ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం. ఆ బహుళార్థ సాధక ప్రాజెక్టుకు కేంద్ర సాయంలో భాగంగా తొలిదశ నిధుల విడుదల పనుల్ని పరుగులు పెట్టిస్తుంది అనడంలో సందేహం లేదు. విభజన చట్టంలో పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించినప్పటికీ ఇప్పటి వరకు ఈ భాగ్యానికి నోచుకోవడానికి ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. కానీ ఇక ఆ పరిస్థితి లేదు. అనుకున్న సమయంలో పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న యత్నాలు, కేంద్రం నుంచి అందుతున్న సహకారం కలిపి ఈ పథకాన్ని దేశంలోని అతిపెద్ద ప్రాజెక్టుగా నిలుపుతుందనడంలో సందేహం లేదు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రత్యేక సాయంతో ప్రధాన అడ్డంకిగా ఉన్న నిధుల లేమికి పరిష్కారం లభించింది. తాజాగా నాబార్డు ద్వారా తొలిదశ నిధులు 1981 కోట్లు విడుదల చేయడం వల్ల 2018 జూన్ నాటికి మొదటి దశ సిద్ధం చేసేందుకు కొత్త ఊపిరి అందించినట్లయింది.
లక్షలాది మంది అన్నదాతల ఆశల రూపం పోలవరం. ఇంకా చెప్పాలంటే నవ్యాంధ్రప్రదేశ్ జీవనాడి. కొంతకాలంగా ముందుకి వెనక్కి అన్న రీతిగా సాగుతున్న ప్రాజెక్టు పనులు ఇప్పుడు మరింత జోరందుకోనున్నాయి. ఇప్పటి వరకు నిధుల లేమితో అనుకున్న సమయానికి ప్రాజెక్టు పూర్తవుతుందో లేదోనన్న అనుమానాలకు తెరపడింది. కేంద్రం సాయంలో భాగంగా తొలిదశ నిధులు విడుదల కావడం వల్ల ఆర్థికపరమైన అడ్డంకులు కొంతమేర తీరినట్టే. ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యం 2018 డిసెంబరు నాటికల్లా పనులు పూర్తవ్వాలి. ఆ లక్ష్యానికి అనుగుణంగానే పనులు చకచకా సాగుతున్నాయి. 2018 కల్లా పోలవరం ప్రధాన జలాశయం పనులు పూర్తి చేయనున్నట్టు చెబుతున్నారు. ప్రస్తుతం మారుతున్న పరిస్థితుల్లో ఆ పనులు అంతకుముందే పూర్తయితే ఆశ్చర్యపోనవసరం లేదు. పోలవరం పూర్తయితే రాష్ట్రంలో 540 గ్రామాలకు తాగునీటి సౌకర్యం కల్పించే అవకాశముంది. విశాఖలోని పరిశ్రమలకు నీరు అందించవచ్చు. వీటితో పాటు పోలవరం ప్రాజెక్టు ద్వారా 950 మెగావాట్ల విద్యుదుత్పత్తి కాగలదని అంచనా వేస్తున్నారు. ప్రతి సోమవారం ప్రాజెక్టు పనులపై సమీక్షించడం, అలాగే ప్రాజెక్టును ఇప్పటి వరకు దాదాపు 11 సార్లు ముఖ్యమంత్రి సందర్శించారంటే ఆ ప్రాజెక్టు రాష్ట్రానికి ఎంతటి ప్రతిష్టాత్మకమైందో చెప్పకనే చెబుతున్నది. ఈ బహుళార్ధ సాధక ప్రాజెక్టు పూర్తయితే రాష్ట్రంలో కరువును పూర్తిగా అధిగమించవచ్చన్నది ముఖ్యమంత్రి భావన. అందుకే ప్రాజెక్టు పనుల పరిశీలన నిరంతరాయంగా సాగుతోంది.
రాబోయే రోజుల్లో ఇప్పటికే ఈ ప్రాజెక్టు ఫాస్ట్ ట్రాక్లో పెట్టాం. రోజుకి 2,50,000 నుంచి 3 లక్షల క్యూబిక్ మీటర్లు ఎర్త్ వర్క్ చేయాలని దానికి మెషినరీ అంతా పెట్టాం. ఇంకొక పక్క అనేక ఏజెన్సీస్ అన్ని డయాఫామ్ వాళ్ళు ఏం చేయాలనో దానికి కూడా స్పీడప్ చేశాం. ఇంకొక పక్క కాంక్రీట్ కూడా ఏజెన్సీస్ని పెట్టాం. అన్నీ కూడా ఏజెన్సీస్ రెడీగా ఉన్నాయి. రేపు రాబోయే రోజుల్లో ముమ్మరంగా పనులు అవుతాయి. 30వ తారీఖున ఏదైతే కాంక్రీట్ సెరమనీ కూడా స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ మంత్లో డయాఫామ్ వాల్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా గేట్లన్నీ ఫ్యాబ్రికేషన్ కూడా స్టార్ట్ చేస్తున్నాం.
ప్రస్తుతం నిధుల విడుదల కేంద్ర సాయంపై అనుమానాలు, ఆందోళనలు తొలగిన వేళ ప్రాజెక్టు పరుగులు పెట్టేందుకు రంగసిద్ధమైంది. సాగునీటి ప్రాజెక్టుల కోసం రాష్ట్రాలకు నాబార్డు నిధులు ఇవ్వడం శుభపరిణామం కూడా. పోలవరం నిధులకు సంబంధించి నాబార్డు ద్వారా తొలిదశ నిధులకు సంబంధించి 1981.54 కోట్ల రూపాయల చెక్కు అందుకున్నారు ముఖ్యమంత్రి. ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి కావాలంటే నిధులు అవసరాన్ని గుర్తించిన కేంద్రం నాబార్డు ద్వారా నిధులు విడుదలయ్యేలా చేసింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అన్ని రకాల సాయం అందిస్తున్నామన్న కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ తాజా నిధుల విడుదలతో పోలవరం ప్రాజెక్టుపై కేంద్రం ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నట్టయిందని తెలిపారు.
And that historic opportunity has come today. And I'm glad that the Honorable Chief Minister is here. So I said this is more than a symbolism because it embodies the fact that the central government has fulfilled its promise of supporting the state through the instrumentality of NABARD. I am extremely grateful to NABARD and to the Ministry of Water Resources, which have acted as an important instrumentality in fulfilling this promise.
పోలవరంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించడానికి ప్రధాన కారణం కొత్త రాష్ట్రానికి నీటి లోటు లేకుండా చేయాలన్న సంకల్పమే. అందుకు కేంద్ర సాయం మరింత ధీమానిచ్చింది. 6 జిల్లాల్లో సుమారు 23 లక్షల ఎకరాల ఆయకట్టుని స్థిరీకరిస్తూ గోదారమ్మకు కొత్త నడకలు నేర్పగల ప్రాజెక్టుని అనుకున్న సమయానికే పూర్తి చేసేలా పనులు జోరందుకున్నాయి. ఇప్పుడు కేంద్రం అందించిన తొలిదశ నిధులు నూతన సంవత్సర కానుకలాగానే భావించాలి. ప్రాజెక్టు విషయంలో కేంద్రం కూడా ప్రత్యేక దృష్టి సారించింది. ఏ దశలోనూ వెనకడుగు వేయకుండా పథకం పూర్తి చేసి అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చేస్తున్న కృషిని ప్రశంసించారు కేంద్ర మంత్రి ఉమాభారతి. ప్రాజెక్టు పరిశీలన కోసం సీఎం ఎప్పుడు పిలిస్తే అప్పుడు తన బృందంతో వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నట్టు వెల్లడించారు. పోలవరం ప్రాజెక్టుపై కేంద్ర ఆర్థిక శాఖ ప్రత్యేక దృష్టి పెట్టిందని పేర్కొన్న మంత్రి పోలవరం సహా ఇతర ప్రాజెక్టుల ద్వారా 80 లక్షల హెక్టార్లకు నీళ్లు ఇవ్వాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు.
सबके एक बड़े भाई, एक अम्ब्रेला माननीय वेंकैया नायडू जी यहाँ रहे और वो इतने उत्सुक रहे इसके लिए और हम सबको प्रेरित करते रहे पूरे समय। मेरी स्थिति तो ये हो गई थी कि मैं ऑनरेबल चीफ मिनिस्टर का निमंत्रण नहीं स्वीकार कर पा रही थी आंध्र प्रदेश और तेलंगाना भी जाने का, क्योंकि जैसे ही मैं वहां जाऊंगी तो मैं पोलावरम के बारे में क्या जवाब दूंगी, और इसलिए मैं इसको टाल रही थी। अब मैं बहुत स्वाभिमान के साथ और आत्मसंतोष के साथ अब वो जब कहेंगे तब मैं अपनी पूरी टीम को लेकर के वहां जाऊंगी।
సుమారు 16,000 కోట్ల అంచనాతో ప్రారంభమైన ప్రాజెక్టు అంచనా వ్యయం 32,000 కోట్లకు చేరింది. ప్రస్తుత పరిస్థితుల్లో వనరుల సమీకరణ సమస్యగా మారిన తరుణంలో కేంద్ర ప్రభుత్వం అందించిన సాయం ఉపశమనాన్ని కలిగించింది. 1982లో శంకుస్థాపన జరిగిన పోలవరం ప్రాజెక్టుపై అన్నదాతలు ఎప్పట్నుంచో కలలుగంటున్నారు. గోదారి నదీమ తల్లిని నమ్ముకున్న లక్షలాది అన్నదాతల దశాబ్దాల కల. రాష్ట్రంలోని ప్రధాన నదులైన కృష్ణా గోదావరి అనుసంధానకర్త. ఒక్క మాటలో చెప్పాలంటే పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టుని అంతా ఆంధ్రప్రదేశ్ జీవనాడిగా అభివర్ణించేది అందుకనే. ఆది నుంచి ఎన్నో అవాంతరాలు, అడ్డుకట్టలు అన్నీ ఒక్కొక్కటిగా అధిగమించి ఇప్పటి దశకు చేరింది.
I assure the people of Andhra Pradesh, please, please have confidence, feel happy, things are happening, and then you have a doer as the Chief Minister, and then you have a giver as the Prime Minister here. A combination of a giver and a doer that will really make things very comfortable. Today with this Polavaram, which is the lifeline of Andhra Pradesh, it's a lifeline for Andhra Pradesh. So it is not going to affect any other state.
పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన తర్వాత ఖర్చంతా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందని అరుణ్ జైట్లీ గతంలోనే ప్రకటించారు. అయితే నిర్మాణ వ్యవహారాల బాధ్యత మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించాలని నిర్ణయించారు. కారణం పోలవరం రాష్ట్ర ప్రయోజనాలతో ముడిపడి ఉన్న అంశం కావడమే. జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన రోజు నుంచి ఎంతైతే అంత ఖర్చు భరించేందుకు సిద్ధమన్న కేంద్ర ప్రభుత్వం ప్రకటనతో రాష్ట్ర ప్రభుత్వము చర్యలు ముమ్మరం చేసింది. ఇప్పుడు నాబార్డు నుంచి తొలిదశ నిధులు విడుదలైన తర్వాత పథకం పనులు మరింత జోరుగా సాగనున్నాయి. అయితే ఈ పనులు కేంద్రం ప్రత్యేక సాయం ప్రకటించినప్పటి నుంచే జోరందుకున్నాయి. వాస్తవానికి పోలవరం ప్రాజెక్టు కోసం ఉభయ గోదావరి జిల్లాలను అనుసంధానం చేస్తూ రెండు కొండల మధ్య జలాశయం నిర్మాణం చేపట్టడం మామూలు విషయం కాదు. నిర్మాణాలకు అనుగుణమైన ఆకృతుల కోసం మట్టి, కొండరాళ్ల తొలగింపు ఇప్పట్లో అయ్యే పని కాదు. అందుకోసమే జర్మనీలో తయారైన అధునాతన వాహనాలను తెప్పించారు. కొత్త యంత్రాల్లో ఒకటి భారీ ఎక్సావేటర్ కాగా రెండోవి డంపర్లు. ఇవి సాధారణ రకాల కంటే 10 రెట్లు పెద్దవి. ఎక్సావేటర్ ఒక్కసారికి 35 క్యూబిక్ మీటర్ల మట్టిని తవ్వి తీసేయగలదు. అంటే ఇది సాధారణ 12 ట్రక్కుల లోడుతో సమానం. జర్మనీలో తయారైన ఈ యంత్రాన్ని ఆస్ట్రేలియా నుంచి ప్రత్యేకంగా తీసుకువచ్చారు. ఇది గంటకు 1500 క్యూబిక్ మీటర్ల మట్టి, కొండరాళ్లను తీయగలదు. ప్రాజెక్టులో కీలకమైన స్పిల్వే, డయాఫ్రమ్ వాల్ నిర్మాణంపైనే పూర్తి శ్రద్ధ పెట్టేందుకు ఈ యంత్రాలు ఎంతో ఉపకరించనున్నాయి. కొత్త ఎక్సావేటర్ బరువు 650 టన్నులు, ధర 70 కోట్ల రూపాయలు. దేశంలోనే ప్రప్రథమంగా పోలవరం ప్రాజెక్టు పనుల కోసం ఆ తరహా యంత్రాన్ని తీసుకువచ్చారు.
ఈ భారీ ఎక్సావేటర్ 6 డంపర్లకు అదనంగా మరో 17 మట్టిని ఎత్తిపోసే 20 డ్రిల్లింగ్ యంత్రాలు పనిచేస్తున్నాయి. ఇప్పటి వరకు ప్రాజెక్టు పనుల్లో 6 నుంచి 8 క్యూబిక్ మీటర్ల రాయి, మట్టిని ఎత్తే యంత్రాలనే ఉపయోగిస్తున్నారు. కొత్త ఎక్సావేటర్ ఒకేసారి 35 క్యూబిక్ మీటర్ల రాయిని అమాంతం తీసి డంపర్లలో వేస్తోంది. అలా రోజుకు 15,000 క్యూబిక్ మీటర్ల రాయిని తీసివేయగలదు. ఎక్సావేటర్ తీసే మట్టి, కొండరాళ్లను తరలించేందుకు అవసరమైనవి డంపర్లు. సాధారణ టిప్పర్కు 10 రెట్లు అధికంగా ఉండే వాహనమే డంపర్. ఒక్కోటి 20 కోట్ల రూపాయలు. 240 టన్నుల సామర్థ్యం కలిగిన బరువును సులభంగా మోసుకుపోగలవు. వాహనం ఒక్క టైరే 12 అడుగుల వరకు ఉంది. అలాంటివి 6ంటిని తీసుకువచ్చారు. ఈ 6 డంపర్లు కలిపి సుమారు 1200 టన్నులు ఒక్కసారిగా తీసుకువెళతాయి. వాటితో పాటు 100 టన్నుల సామర్థ్యం కలిగిన డంపర్లు 30 వరకు పోలవరం ప్రాజెక్టు పనుల్లో ఉన్నాయి. యంత్రాల విషయం అటు ఉంచితే ఇకపై పూర్తి ఖర్చు తామే భరిస్తామన్న కేంద్రం ప్రకటన వచ్చింది మొదలు ప్రాజెక్టు పనులను పరుగులు పెట్టించే సన్నాహాలు వేగిరం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. 2018 నాటికి ఎట్టి పరిస్థితుల్లోనైనా పూర్తి చేస్తామన్న నమ్మకంతో ఉంది.